ఖమ్మంలో నిన్నటి రేవంత్ ప్రసంగం యావత్ telangana వాసులను నిశ్చేష్టులను చేసింది. ఇప్పటిదాకా kcr ఆయన మంత్రులను విమర్శించే రేవంత్ ఇప్పుడు ఏకంగా గురువు chandrababuను telanganaకు ఆహ్వానించి మరోసారి telanganaను ఆగం చేసే వికృత చర్యకు ఒడిగట్టాడు. ఇది ఏ రకమైన రాజకీయం? రాష్ట్రాన్ని సాధించి కోట్ల మంది ప్రజల ఆశలను సాకారం చేసిన kcrను, ఆయన పార్టీని బొందబెట్టడానికి రెండు కళ్ళ chandrababu రావాలా? తన అనితర సాధ్య గురుభక్తిని చాటుకోవడానికి రేవంత్కి ఇంకే మార్గం దొరకలేదా? గురుదేవుడి ఆదేశాల మేరకు బ్రోకలు పనులు చేసే నీచ స్థాయికి దిగజారిన ఈ మనిషి తెలుగుదేశాన్ని తిరిగి telanganaకు ఆహ్వానించి మరోసారి మరణశాసనం రాయాలనుకుంటున్నాడా? నిజానికి ఇది ఎవరికి మరణశాసనం? ఎవరిని బొందబెట్టడానికి? అర్థమవుతోంది కదా, కాంగ్రెస్నే. తెలుగుదేశం పార్టీ అధికార కోవట్టుగా కాంగ్రెస్లో చేరిన ఈ రేవంత్ను హక్కున చేర్చుకున్న rahul గాంధీ అందరూ అంటున్నట్టుగా నిజంగా మేధావే. లేకపోతే ఒక వీధి వాచాలుడిని రాష్ట్ర నాయకుడిగా చేయడం ఏంటి? ఇప్పుడు నిజమైన రేవంత్ నగ్నంగా నడి ఖమ్మంలో నిలబడ్డాడు. ఇప్పుడు తేల్చుకోవాల్సింది నిజమైన congress నాయకులే. నాడు ప్రత్యేక telangana రాష్ట్ర ఆకాంక్షకు అడ్డం నిలువుగా అడ్డం పడ్డ chandrababu ప్రజల తీవ్ర ఆవేశానికి, kcr నేతృత్వంలోని ఉద్యమజాలలకు భయపడి రెండు కళ్ళ సిద్ధాంతం ఎత్తుకున్నాడు. ఎప్పటికీ chandrababu telanganaకు ఆగర్భ శత్రువే. ప్రతి చిన్న చర్య telanganaకు వ్యతిరేకమే. రేవంత్ chandrababuల ఉద్దేశం దేశాల మధ్య నడిచే గూఢచార వ్యవస్థల పనితీరును ప్రతిబింబిస్తోంది. ఒక దేశం తన గూఢచారిని వేరే దేశపు అత్యున్నత పదవిలో ఉండేలా ఆదేశిస్తుంది. దాన్ని తూచా తప్పకుండా ఆ గూఢచారి పాటిస్తాడు. దాన్ని కొన్నేళ్లు పట్టొచ్చు, లేదా కొన్ని దశాబ్దాలు కూడా. ఆ ప్రక్రియకు సంబంధించిన నిధుల ఏర్పాటు కూడా స్వదేశమే చేస్తుంది. వాళ్ళను ప్లాంటర్స్ అంటారు. ఇప్పుడు అచ్చం అలాగే జరుగుతోంది. రేవంత్ రెడ్డి కూడా అలాంటి chandrababu ప్లాంటరే. ఈ ఇద్దరికీ ఇప్పుడు అసలు శుక్రాచార్యుడు రాధాకృష్ణ. దయ్యాల వేదాలు వర్ణించినట్లుగా రేవంత్ నోట రామాయణ ప్రస్తావన ఉంటే చాలా అసహ్యంగా ఉంది. ఎవరో చెబితే అరువు తెచ్చుకున్న పేర్లను పదే పదే వల్లిస్తే వాల్మీకి అయిపోడు కదా. అట్లాగే ఖమ్మంలో, హైదరాబాదులో తెలుగుదేశం బలంగా ఉందని నమ్మితే ఎన్టీఆర్ కూడా అయిపోడు. హైదరాబాద్లో అన్ని సీట్లు బీఆర్ఎస్వే అన్న విషయం మర్చిపోతే ఎలా? ఖమ్మంలో కూడా ఆంధ్రాకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఇంకా కొన్ని కమ్మని కొమ్మలున్నాయనేది వాస్తవమే కావచ్చు. కానీ అవేవి వేర్లు కాదు తిరిగి మలవడానికి. telangana ప్రజలు అవివేకులేమీ కారు. మరోసారి chandrababu telanganaలో అడుగు పెడితే అప్పుడు ప్రతి telangana పౌరుడు ఓ ఫణికర మల్లయ్య అవుతాడు.
తన కేబినెట్ మంత్రులపైనే విషం కక్కుతున్న ఈ కర్కోటకుడు రేపు తన సొంత పార్టీని కూడా కాటేసే ప్రమాదం పొంచి ఉంది. ఇప్పుడేదో ధన ప్రవాహం పొంగి పొర్లుతోందని ఉపేక్షిస్తే రేపు తన హాలాహల జ్వాలలకు మాడి మసైపోయేది కాంగ్రెసే. ఈ విషయం అసలు congress నేతలు హైకమాండ్కు చేరవేయకపోతే అసలే అంతంత మాత్రంగా ఉన్న ఉనికి ఏమాత్రం లేకుండా పోతుంది. నిజానికి రేవంత్ మతిభ్రమణలో ఉన్నాడు. telangana లో పాత టీడీపీని పునఃప్రతిష్ఠిస్తే అప్పటి తెలుగుదేశం ఉత్పత్తులన్నీ తన చుట్టూ చేరతాయనే చిత్తభ్రమలో బతుకుతున్నాడు. కానీ ఇవేవి ప్రాక్టికల్గా సాధ్యమయ్యేవి కాదు. అంత వెర్రి వాళ్ళెవరూ లేరు కూడా. బీఆర్ఎస్ అంటే ఎందుకింత భయం? kcr ఒక్క ప్రెస్ మీట్గా ఇంతగా వణికిపోతే రేపు ప్రజాక్షేత్రంలో కనిపిస్తే పరిస్థితి ఏంటి? తాను రాష్ట్ర congress ముఖ్య నేతగా చేయలేని chandrababu చేస్తాడని నమ్మకమా? అంటే తను చాతగాడి వాడిని ఒప్పుకున్నట్టేగా? బీఆర్ఎస్ని కదిలించే శక్తి తనకు లేదని తెలిసినట్లే కదా? రేవంత్ పిచ్చితనం కాకపోతే ఆ శక్తి chandrababuకు కూడా లేదు. ఆ విషయం ఆ రెండు కళ్ళ బాబుకు బాగా తెలుసు. ఎన్నికలకు ఇంకా 2 ఏళ్ల సమయం ఉంది. అందుకని ఇప్పట్టుండే ప్రజల మనసులోంచి kcrను తుడిచివేయాలనే పిచ్చి వ్యూహాన్ని అమలు చేస్తున్నాడు. 2 ఏళ్లు కాదు కదా, 100 ఏళ్ళైనా kcr రూపాన్ని ప్రజల మదిలోంచి చెరిపేయడానికి అది మరక కాదు, మెరుపు, నివురుగప్పిన నిప్పు. ఇటువంటి సలహాలు ఇవ్వడానికి అప్పట్లో chandrababuకు రామోజీ ఉన్నట్లు ఇప్పుడు రేవంత్కు రాధాకృష్ణ. అప్పటికి ఈయనేదో పత్తిత్తు అయినట్లు, మిగతా వాళ్ళంతా రెడ్ లైట్ ఏరియా వాసులైనట్లు ప్రొజెక్ట్ చేస్తుంటాడు. కనీస వృత్తిధర్మం ఏనాడు పాటించని రాధాకృష్ణ నేటి తన చెత్త పలుకులో వేదాలు వల్లించడం నవ్వు తెప్పిస్తోంది.